ఒక డౌట్, ఇందాక ఆయన డబ్బులు పంపించమని అడిగాను కదా, డబ్బులు ట- టైట్గా ఉంది అని చెప్పేసి.
అవును.
అసలు విజయ్ అప్పటికే పెద్ద సినిమాలు చేసి పెద్ద స్టార్ అయ్యాడు, అంత ఫైనాన్షియల్ ప్రాబ్లం ఏమొచ్చింది విజయ్ ఆయన డబ్బులు పంపించమని అడగాల్సినంత?
కాదు, మీరందరూ
Your that time your star కదా, big star.
I'm star. కాకపోతే ఇప్పుడు నేను జెన్యున్లీ డబ్బులు చూడడం ఈ లాస్ట్ ఆల్మోస్ట్ ఖుషీ నుంచే చూడడం మొదలుపెట్టా. దాని ముందు ఎట్లుంటుందంటే when when you're an outsider డబ్బుల గురించి మర్చిపోవాలి ఫస్ట్. మన స్థాయి ఒకటి సిమెంట్ చేసుకోవాలి, మన పర్ఫార్మెన్స్, మన మన సినిమాలు ఇనిషియలీ వర్క్ మాట్లాడాలి. సో బయట నేను చాలా చూస్తుంటా ముచ్చట, వీడికి సినిమాకి ఇంత వచ్చింది. నేను పీనట్స్ తీసుకునేవాడిని మొన్న ఖుషి వరకు. ఇప్పుడు ఖుషి నుంచి ఇంక అయిపోయిందిరా, ఇప్పటి నుంచి I'm taking my market price అని స్టార్ట్ చేసిన. Till then I was taking very little. And then Covid the and నేను ఒక్క సినిమాయే చేసేవాడిని, one movie at a time. అప్పటికి కోవిడ్లో సినిమాలు అయిపోవడం వల్ల తర్వాత ఆ టైంలో ఇంకెన్ని రోజులు, ఓ టూ మంత్స్లో స్టార్ట్ అయిపోతుంది అని తెలిస్తే మేనేజ్ చేసేవాడిని. అది టూ మంత్స్ అవుతుందా, సిక్స్ మంత్స్ అవుతుందా, వన్ ఇయర్ అవుతుందా తెలియదు. ఖర్చుల తర్వాత అప్పటికి స్టాఫ్ ఇవన్నీ ఎక్కువ ఉంటాయి, చాలామంది మన టీం హ్యూజ్ ఉంటారు స్టాఫ్. సో అండ్ నేను పది పనులు చేస్తుంటా, క్లోదింగ్ లైన్ అని, ఇదని అదని, ఎప్పుడు పది పనులు పెట్టుకుంటా, వాళ్ళందరికీ సో జీతాలు వెళ్ళాలి. సో దానివల్ల.
So what is your market price no? ఇప్పుడు మార్కెట్ ప్రైస్ తీసుకుంటా అంటున్నావు కదా.
Comfortable market price.
ఎవరికి?
కం
విజయ్ గారు.
ఎవరికి?
మీ మీ
అంటే
dilraju గారికా,
మీ లెక్క.
నేను చెప్తా, నువ్వు చెప్పు, నేను చెప్తా.
విజయ్కా?
ప్రొడ్యూసర్కు డబ్బు మిగిలి మిగులుతుంది ఈ సినిమాలు అన్నప్పుడు, సార్ నాకు ఇంత ఇవ్వండి, మీరు ఇంత తీసుకోండి, మీరు కూడా హ్యాపీగా ఉండాలన్నప్పుడు అదే మార్కెట్ ప్రైజ్ని ఫిక్స్ చేస్తుంది. ప్రొడ్యూసర్ గురించి కూడా ఆలోచిస్తున్నాడు కాబట్టే ఈరోజు నేను ఈ సినిమా ఇంకా ఫర్దర్గా రెండు సినిమాలు చేయబోతున్నాను.